నేను మీ అశోక్ బాబుని ఈరోజు సాయంత్రం తొమ్మిది గంటల ప్రాంతంలో టీడీపీ కార్యకర్తలు నా మీద దాడి చేశారు ఆ దాడికి ప్రతిఫలంగా బీర్ బాటిల్ తీసుకొని కొట్టడం జరిగింది నిన్న కూడా ఇటీవీతో కొట్ట కొట్టారు త్రుటిలో తప్పించుకున్నాను చంద్రబాబు ప్రమాణ స్వీకారం రోజు కూడా నా ఇంట్లో బీర్ బాటిళ్ళు విసిరేసారు దీనికి కారణం టీడీపీ కుర్రోళ్లే నన్ను బెదిరిస్తున్నారు చంపుతామంటున్నారు వాళ్ళు వ్యక్తులు ఎవరో నాకు పూర్తిగా అందరు తెలుసు నేను స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను ఎస్ఐ గారు సానుకూలంగానే నాకు చెప్పారు ఎవరి మీద కేసు పెట్టి కఠినంగా శిక్షిస్తానని ఎస్ఐ గారు నాకు మాట ఇచ్చారు నేను దాదాపుగా తొంభై శాతం వికలాంగుడిని ఉంది అయినా కానీ నన్ను కూడా వదిలిపెట్టట్లేదు ఏ మెసేజ్ పెడుతున్నారు మీ అంత చూస్తామని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించి వైసీపీ కార్యకర్తలు అందరూ జాగ్రత్తగా ఉన్నది ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద దాడి జరుగుతుంది లాస్ట్కి నడిచే వాళ్ళ మీద జరుగుతుంది అనుకున్నాను నా పోటీ నడవని వాళ్ళ మీద కూడా వాళ్ళు ప్రత్యేకార్య చర్య తీర్చుకుంటున్నారు అది కూడా ఇంట్లోకి వచ్చి దారుణంగా ఈ రకంగా కొట్టడం అనేది మనం మానవులమా లేకపోతే మృగానమానా అర్థం కావట్లేదు ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్ మీ అందరి మద్దతు కూడా నాకు కావాలి వాళ్ళని కఠినంగా శిక్షించే ఏర్పాటు కూడా చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్